ఈరోజు ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అండి. వె- వెహికల్ చాలా మటుకు హైదరాబాద్ సిటీలో రాంగ్ రూట్ లో చాలా పోవడం జరుగుతుంది. ఆ, అంటే టోటల్ నెంబర్ ఆఫ్ వైలేషన్స్ అంతా రాంగ్ రూట్ లో పోవడం జరుగుతుంది. ఇది మా యొక్క సిపి గారు సివి ఆనంద్ గారు, తర్వాత మా జాయింట్ కమిషనర్ జోయల్ డేవిస్ గారు, డీసీపీ రాహుల్ వెంకటేష్ సార్ వారి యొక్క సూచనల మేరకు మేము సర్ప్రైజ్ గా చెక్ చేస్తా ఉన్నాము. ఈ రోజు చెక్ చేస్తా ఉంటే, ఈ రోజు నేను పోతూ ఉంటే నాకు అడ్డం రావడం జరిగింది. Road number thirty six All Kaiser apartment దగ్గర నుంచి, షాపింగ్ కాంప్లెక్స్ నుంచి టువర్డ్స్ అంతా నీరు సైడ్ వెళ్తా ఉన్నారు, రాంగ్ రూట్ లో వెళ్తా ఉన్నారు. రాంగ్ రూట్ లో ఉంటే పట్టుకోవడం ఒక ఆరు మంది దొరికారు. దాంట్లో రెండు వెహికల్ డిటైన్ చేయడం జరిగింది. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళు రాంగ్ రూట్ లో పోతూ వాళ్లకు ప్రమాదం కాక వారికంటే ఎక్కువ ప్రమాదం ఎదుటి వచ్చే వాళ్ళకు ఉంటది. రైట్ రూట్ లో వచ్చే వాళ్ళు చాలా నష్టపోతా ఉంటారు. వీళ్ళ తరపు నుంచి వీళ్లకు నష్టము, వాళ్లకు నష్టము, కుటుంబాలకు నష్టము. దయచేసి మీ ద్వారా నేను అందరికీ అందరికి పబ్లిక్ అప్పీల్ చేసేదంటే, దయచేసి మీరు రాంగ్ రూట్ లో రాకూడదు. ఒక అతను రాంగ్ రూట్ లో వస్తూ సెల్ ఫోన్ డ్రైవింగ్ తో కూడా వచ్చాడు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చాలా జరుగుతా ఉన్నాయి సిటీలో. తర్వాత రాంగ్ రూట్ లో పోవడం జరుగుతా ఉంది. మేము దీంట్లో మా కమిషనర్ గారు ఉత్తర్వు మేరకు మేము ర్యాండమ్ గా డే టైమ్ లో కూడా మేము చెక్ చేస్తా ఉన్నాము. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల నిన్న కూడా మా దగ్గర ఒక పది మంది దొరికారు దొరికారు కాబట్టి దయచేసి ట్రాఫిక్ బ- యొక్క భద్రతను పాటించాలి, ట్రాఫిక్ సూచనలు పాటించాలా, మీరు బాగుండాలా, అందరు బాగుండాలా అని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. Thank you.